గత ఏడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు barrelakka అలియాస్ కర్నె శిరీష. రాష్ట్రమంతా ఆమె పేరు మారుమోగిపోయింది. కొల్లాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఆమె. కానీ ఎన్నికల్లో ఆమె గెలవలేదు. అధికార బీఆర్ఎస్ను, ప్రతిపక్ష కాంగ్రెస్ను అప్పుడు టెన్షన్ పెట్టారు ఎన్నికల్లో. తెలంగాణలో యువత ఆమెకు పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు. ఇక సోషల్ మీడియా వేదికగా ప్రచారం ముమ్మరం చేశారు. ఎన్నికల ఖర్చుల కోసం పలువురు ఆర్థిక సహాయము చేశారు. అయితే ప్రచారం చేసిన వారికి కొల్లాపూర్లో ఓటు హక్కు లేకపోవడంతో ఓడిపోయారు. లేకుంటే ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇబ్బంది పడేవారే. అసెంబ్లీ ఎన్నికల్లో ఇలా సంచలనం రేపిన barrelakka తాజాగా ఆమె లోక్సభ బరిలో దిగుతున్నారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆమె. మంగళవారం నామినేషన్ కూడా దాఖలు చేశారు. సోషల్ మీడియాలో ఒక్క వీడియోతో barrelakka సంచలనమైంది. డిగ్రీ చదివిన ఉద్యోగం రావడం లేదని బర్రెలు కాస్తూ బతుకుతున్నానంటూ ఒక వీడియో పెట్టింది సోషల్ మీడియాలో. అక్కడి నుంచి ఆమె మరింత ఫేమస్ అయింది. ఈ వీడియోతో తన గొంతు వినిపించారు. గత ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నుంచి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి అందరి దృష్టిని ఆకర్షించారు ఆమె. ఇక కేవలం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనే కాదు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆమె పోటీ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బర్రెలక్కకు ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు వచ్చాయి. barrelakka మాత్రం నైతికంగా తానే విజయం సాధించానన్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంతమంది తనకు ఓటు వేశారన్నారు. తాను గెలిచినట్టే భావిస్తున్నానన్నారు ఆమె. ఇక లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తానని ఆనాడే చెప్పారు. ఇటీవల ఆమె వివాహం కూడా చేసుకున్నారు. ఇక ఎన్నికల్లో పోటీ చేయరని అంతా అనుకున్నారు. కానీ చెప్పినట్టే లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగారు ఆమె. మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇక నాగర్ కర్నూలు లోక్సభ బరిలో మూడు ప్రధాన పార్టీల నుంచి సీనియర్ నాయకులు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ మల్లు రవి టికెట్ దక్కించుకున్నారు. బీజేపీలో చేరిన సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములు తన కొడుకు భరత్కు టికెట్ ఇప్పించుకున్నారు. ఇక బీఎస్సీ స్టేట్ చీఫ్గా పనిచేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇటు బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తానికి పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు లోక్సభ బరిలో మూడు ప్రధాన పార్టీల నుంచి పోటీ అయితే కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో ఇప్పుడు barrelakka కూడా పోటీ చేస్తూ ఉండడం పెను సంచలనంగా మారింది. ఈసారి ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్న ఆసక్తి కూడా అందరిలో ఉంది.